ఈ శుభోదయాన్ని, ఈ పుణ్యోదయాన్ని, ఈ పవిత్ర ఉదయాన్ని మనకందిస్తున్న ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య భక్తి ప్రపూరితమైన ప్రపంచ మానవాళికి అందిస్తున్న సేవలకు మనస వాచ కర్మణ నమస్సులు అందిస్తూ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు వేంచేసి ఉన్నారు. ఆలయంలోకి ప్రవేశించి పూర్ణ కుంభ స్వాగతాన్ని అందుకొని స్వామివారి ఆశీస్సులు అందుకొని సంకల్పం అర్చన అనంతరం ఆశీర్వచనం అందుకొని ఈ యజ్ఞ వేదిక దగ్గరకు వస్తారు. హరే కృష్ణ నామాన్ని ప్రతిధ్వనింపచేస్తున్న ఇస్కాన్ మనందరికీ తెలుసు. ఈ ఆధునిక ప్రపంచంలో అన్ని దేశాలకు అంతర్జాతీయ స్థాయిలో మార్గదర్శనం చేస్తున్న ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఎంత విస్తారంగా ఉందో, ఎన్ని అసంఖ్యాక దేశాలకు మార్గదర్శనం చేస్తుందో, అన్ని దేశాల్లో కూడా ఇస్కాన్ తన భక్తి కాంతుల్ని పంచుతున్నది. యుఎన్ఓ అనేది ఒక ప్రపంచ స్థాయి ప్రభుత్వ సంస్థ అయితే, మరి ఒక స్వచ్ఛంద సంస్థగా, ఆధ్యాత్మిక సంస్థగా, ఆలయ సంస్థగా భక్తి ప్రపత్తుల్ని, సంస్కారాన్ని, సహృదయాన్ని ప్రపంచానికి పంచేందుకు ఇస్కాన్ చేస్తున్న సేవలు మనందరికీ తెలుసు. ముఖ్యంగా నేను ఒక మాట చెప్తే ఈ సభలో ఉన్న పెద్దలు, పాత్రికేయులు, భక్తులు తల్లిదండ్రులు మాతృహృదయాన్ని సొంతం చేసుకున్న అమ్మలు చప్పట్లు కొట్టకుండా ఉండలేరు. ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేని విధంగా అక్షయ పాత్ర ఒక స్వచ్ఛంద సంస్థగా అక్షయ పాత్ర ఫౌండేషన్ భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు అన్నం పెడుతున్న సంస్థ అక్షయ పాత్ర. నేను ఒక నంబర్ చెప్తాను, మీరు ఇంకా గట్టిగా చప్పట్లు కొడతారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, పక్కనే ఉన్న మన తెలంగాణలో, మరి ఆ పక్క ఉన్న మన తమిళనాడు, కర్ణాటక లాంటి అన్ని రాష్ట్రాల్లో అక్షయ పాత్ర ఇప్పటికీ 400 కోట్ల భోజనాల్ని సమర్పించింది. 400 crores. ఈ అక్షయ పాత్ర ఫౌండేషన్కి శ్రీల ప్రభుపాద వారు ఒక మాట చెప్పారు. వారు కలకత్తాలో ఉన్నప్పుడు ఒక దగ్గర అందరూ తిని, అంటే బాగా తిన్నాక మిగిలిన ఆహార పదార్థాల్ని పేద పిల్లలు వచ్చి వాటిని తీసుకుంటున్న దృశ్యాన్ని చూసి శ్రీల ప్రభుపాద వారి హృదయం కరిగిపోయింది. ప్రపంచంలో ఏ పిల్ల ఏ పిల్లవాడు కూడా ఆకలితో ఉండకూడదు అని ఆ రోజు ప్రతిజ్ఞ చేసుకుని అక్షయపాత్ర ఫౌండేషన్కు అది స్ఫూర్తిగా నిలిచింది. అక్షయపాత్ర ఫౌండేషన్ చైర్మన్, బృందావన చంద్రోదయ మందిరం chairman, Bengaluru ISKCON temple president Madhu Pandit Dasa గారు ఈ కార్యక్రమంలో ఉన్నారు. వారు ఇస్కాన్కి అత్యంత ప్రధానమైన సేవా భూమిక నిర్వహిస్తున్నారు. అలాగే ఇంకో ఆశ్చర్యం ఏంటంటే వారు ఐఐటి ముంబైలో ఎంటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేశారు. అంత ఉన్నతమైన విద్య చదివి సమాజం కోసం, ఆధ్యాత్మిక వికాసం కోసం, సేవ కోసం నేనేం చెయ్యాలి అన్న ప్రశ్నకు సమాధానంగా ఇస్కాన్ బాధ్యత వహిస్తున్నారు ప్రభు మధు పండిట్ దాస. అలాగే Hyderabad Banjara Hills Hare Krishna Golden Temple president, Akshaya Patra Foundation board of trustee His Grace Satyagaura Chandradasa వారు ఈ కార్యక్రమంలో ఉన్నారు. వారు కూడా JNTU BTech gold medallist. అత్యున్నత విద్య, అది విద్యా వికాసం కోసం అయితే సేవ వ్యక్తిత్వ వికాసం కోసం అని సేవ చేస్తున్నారు. ఇక Akshaya Patra Foundation Mangalagiri cluster regional president గా ఉండి ఆంధ్రప్రదేశ్ హరే కృష్ణ మూవ్మెంట్ అధ్యక్షులుగా ఉన్న his grace Vamshidhara దాస గారు ఈ సభకు అధ్యక్షత వహిస్తారు.
ఇదివరకు అమెరికాకు అధ్యక్షుడిగా ఉన్న బరాక్ ఒబామా అమెరికాలో ఒక పబ్లిక్ స్పీచ్గా, అంటే ప్రజల సమూహంలో బహిరంగ సభలో ఇచ్చిన ఒక వాక్యాన్ని గుర్తు చేస్తాను. ప్రతి భారతీయుడు గర్వించదగిన సందర్భం అది. ఈ ప్రపంచంలో ఎక్కడైనా నవనాగరికతలోని కొత్త పోకడలు తెలుసుకోవాలంటే యూరోపియన్ కంట్రీస్కు వెళ్ళాలి. సాంకేతికత, టెక్నాలజీలోని కొత్త పోకడలు తెలుసుకోవాలంటే జపాన్, కొరియా దేశాలకు వెళ్ళాలి. అదే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటూ సమాజంలోని అందరిలోనూ దైవాన్ని చూసే సంస్కారాన్ని, భార్యాభర్తల అనుబంధం, తల్లి పిల్లల ప్రేమ, జాయింట్ ఫ్యామిలీస్, కుటుంబాల మధ్య ఉండే సమష్టి తత్వం గురించి తెలుసుకోవాలి అంటే ఇండియాకు వెళ్ళాలి అన్నారు. అందుకే ఈరోజు భారతదేశం ఒక విశ్వగురువుగా నిలబడ్డది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రతి వేదికలో చెబుతూ ఉంటారు, ఇప్పుడు వికసిత భారత పథంలో ఉన్నాం. మరి విజ్ఞాన భారతాన్ని ఎప్పుడో నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాలు ఆవిష్కరించాయి. చాలామంది యూత్, యువతులు, యువకులు ఆశ్చర్యపోయే అంశం ఏంటంటే, కొన్ని వందల ఏళ్ల క్రితమే 10,000 స్టూడెంట్స్, 10,000 మంది విద్యార్థుల్ని వివిధ దేశాల నుంచి ఆకర్షించిన విశ్వవిద్యాలయం మన నలంద విశ్వవిద్యాలయం. అలాంటి ఒక అద్భుతమైన చాఖ్యాతగా పాల్గొనేందుకు ఆశీర్వదించిన, ఆహ్వానించిన ఇస్కాన్ ప్రభువులకు నమస్సులు అందజేస్తూ మనం కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. మంగళధ్వానాల మధ్య అదిగో వేంచేసి ఉన్నారు మన ప్రియతమ ముఖ్య అతిథి గారు.
హలో, సంస్కృతికి, సంస్కారానికి, భగవద్భక్తికి
రాజాదిరాజాయ ప్రసజ్ఞ సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ఉదాహరణగా నిలిచిపోతున్న గౌరవనీయులైన Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు సభక్తికంగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇస్కాన్ అదిగో సంప్రదాయబద్ధంగా అర్చక స్వామి
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం పురుష.
ఈ పూర్ణాహుతిలో పాల్గొనే ముందు ముఖ్యమంత్రి గారికి ఆ తలపాగా అనేది మన సంప్రదాయం. ముఖ్యమంత్రి.